రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని టీడీపీ యువ నాయకులు నెలవల రాజేష్ ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని షాదీ మంజిల్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ 30 రోజుల పాటు ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలను నిర్వహిస్తారని, కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ రంజాన్ పర్వదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ 786 రఫీ, మాజీ ఏఎంసీ చైర్మన్ శిరసనంపేటి విజయభాస్కర్ రెడ్డి, నాయకులు పార్థసారథి, పసల గంగాప్రసాద్, నానబాల సుబ్బారావు, ముస్లిం మత పెద్దలు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
إنا كنا من الظالمين. يا واسع الفضل اغفر لي، يا واسع الفضل اغفر لي. ప్రతి ఒక్కరిని సుఖ సంతోషాలతో జీవితం గడిపే భాగ్యాన్ని ప్రసాదించే వల్ల రంజాన్ యొక్క మాసాన్ని గౌరవించి ముస్లిమ్స్ ని గౌరవ వాళ్ళ తండ్రి గారు నెలవల సుబ్రహ్మణ్యం గారు, మా సూళ్లూరుపేట నియోజకవర్గం నెలవల జయశ్రీ గారు, ఎమ్మెల్యే గారు, వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ మా ముస్లిమ్స్ అందరినీ గౌరవించి ఈ రోజు ఇచ్చిన ఇఫ్తార్ని అంగీకరించు. దీని యొక్క బరకత్ అభివృద్ధి వల్ల నెలవల కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రసాదించు. మా ఎమ్మెల్యే నెలవల జయశ్రీ గారిని ఇంకా అభివృద్ధి అయిన పనులు బాగా చేసే భాగ్యాన్ని ప్రసాదించు. ఆమె మంచి మంత్రివర్గం దాకా పోయే భాగ్యాన్ని ప్రసాదించు. ఓల్లా ఓల్లా, మేమందరం హిందూ ముస్లిం బాయి బాయిగా జీవితం గడుపుతున్నాం. మాలో చిచ్చు పెట్టేదానికి ఎన్నైతే దుష్ట శక్తులు ప్రయత్నం చేస్తున్నాయో ఆ దుష్ట శక్తుల యొక్క ప్లాన్లన్నీ ఏళ్ళతో తీసి నాశనం చేయి. ఓల్లా, హిందూ ముస్లిం ఎప్పుడు బాయి బాయిగా జీవితం గడిపే భాగ్యాన్ని ప్రసాదించు, ప్రసాదించు. మా నెల మా ఎమ్మెల్యే గారు నెలవల జయశ్రీ గారి చేతుల ద్వారా ఎన్నో వాళ్ళ ఎటువంటి కష్టాలు రాకుండా, ఎటువంటి బాధలు రాకుండా కాచి కాపాడు. వాళ్ళ మా ముస్లిం
నా షుగర్ రైస్. రఫీ భాయ్.
लोग इधर देखो भैया।
రంజాన్ ఉపవాసం సందర్భంగా ఈరోజు ఇంత మంచి ఇఫ్తార్ విందును అరేంజ్ చేసినటువంటి ఫోన్ చేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం.
పెళ్ళిలో ఏ విధంగా అయితే చేస్తామో సేమ్ అలాగే చేస్తున్నాను.
మళ్ళీ వినపడుతుంది అది.
మాసంలో 30 రోజులు ఉపవాసం ఉంటూ దేవుడి కోసం ప్రార్థిస్తూ ఉపవాసాలు ఉంటున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. ఇలాగే మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో హిందువులు, ముస్లింలు ఎలాంటి మతభేదము, కులభేదం లేకుండా అందరూ కలిసిమెలిసి కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మైనార్టీలకి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. మన అసెంబ్లీలో కూడా మినిస్టర్ గాను అలాగే ఎమ్మెల్యేలుగా కూడా మైనార్టీ సోదరుల్ని కూడా తీసుకొచ్చారు. ఇలా ఎంతో ప్రాధాన్యత ఇచ్చే నాయకుడు ఒకడే నాయకుడు, ఆయన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడూ ప్రాధాన్యత ఇచ్చే పార్టీ మన తెలుగుదేశం పార్టీ. ఇలాగే మన నియోజకవర్గంలో కూడా అందరూ కూడా సంతోషంగా, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఈ రంజాన్ తర్వాత నుంచి అందరూ జీవితాలన్నీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే గతంలో మనకు 2014-19లో ముస్లిం రంజాన్ తోఫా వచ్చేది. గత ప్రభుత్వం వాళ్ళు దాన్ని కూడా తీసేశారు. ఇప్పుడు మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఖచ్చితంగా మళ్ళీ రంజాన్ తోఫా పెట్టించేదానికి నేను కూడా ప్రయత్నం చేస్తాను. అలాగే మనకు 3, 4, 5 తారీఖుల్లో ఉరుసు జరగబోతుంది. దీన్ని కూడా అందరూ కలిసి ముస్లిం సోదరులు అలాగే మన హిందూ సోదరులు అందరూ కూడా కలిసి దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
పవిత్రమైన రంజాన్ మాసంలో ఉపవాసం ఉంటున్న ముస్లిం సోదరి సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సల్మాన్ బాషా గారు చాలా గొప్ప పదాలు ఉపయోగించారు. హిందూ ముస్లింల ఐక్యతని భంగం కల్పించే ఏ దుష్ట శక్తినైనా అల్లా స్వామి మీరు తరిమి కొట్టండి, మా ఐక్యత ఎట్నే ఉండాలని చెప్పానంటే నిజంగా ఆయనకి నేను శిరస్సు ఉంచి పాదాభివందనం చేస్తా ఉన్నాను. ఇంత మంచి మాటలు చెప్పాడంటే, ఎందుకంటే మతాలని కులాలని రెచ్చగొట్టే ఈ టైంలో ఒక మత పెద్దగా అలాంటి మరి మెసేజ్ ఇచ్చాడంటే నిజంగా మనం అందరం కూడా అభినందించాలని చెప్పని కూడా నేను మనవి చేస్తూ, ఇప్పటి వరకు ఉపవాసం ఉంటున్న ముస్లిం సోదర సోదరులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.